Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ అనంతగా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ వచ్చి స్టాక్ అయితే ఎందుకంటే పెరిగింది. ఈరోజు ధర కూడా కొంచెం స్వల్పంగా కొంచెం తగ్గింది. ఈరోజు సూపర్ టాప్ చూసుకుంటే అనంతపురంలో రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే ప్రతి రైతుకి పడుతున్న ధరలు ఇవి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు, ఇక్కడ కూడా పెద్ద మార్పు ఏం లేదు. ఇక్కడ రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే క్వాలిటీలు అయితే యావరేజ్గా పడ్డాయి. ఈ సెకండ్ క్వాలిటీ ఇవన్నీ చూసుకుంటే యాభై, అరవై, డెబ్బై, ఎనభై, నూరు, నూట పది ఇలా అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలికాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.